Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులతోటి కమ్మగా ఉండే ఒక మంచి ప్రసాదం రెసిపీ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. రేపు ఎలాగో కృష్ణాష్టమి కాబట్టి శ్రీకృష్ణుడికి అటుకులతో చేసిన ఏ రెసిపీ అయినా చాలా ఇష్టం కదా. మరి సింపుల్గా 10 నిమిషాల్లో ఈ రెసిపీ చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక కప్పు అటుకుల్ని తీసుకొని ఈ విధంగా చిల్లులు గిన్నెలో వేసుకొని జల్లించుకోండి. అలా చేయడం వలన మనకి అటుకుల్లో ఉన్న పలుకులన్నీ పోతాయి. ఇక్కడ నేను మందపాటి అటుకుల్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే పల్చటివైనా యూస్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా అటుకుల నుండి వచ్చిన పలుకుల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అటుకుల్ని ఒక బౌల్లో తీసుకొని వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేయండి. అలా చేయడం వలన ఆ అటుకుల మీద ఏదన్నా డస్ట్ ఉంటే ఆ డస్ట్ అంతా పూర్తిగా పోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కడిగిన తర్వాత వాటర్ని మొత్తాన్ని వంపేసుకొని ఈ విధంగా చిల్లులు గిన్నెలోకి తీసుకొని ఎక్సెస్ వాటర్ పోయే విధంగా పక్కన పెట్టుకోండి. ఇది బాగా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి హాఫ్ కప్పు బెల్లంని యాడ్ చేసుకొని పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకమేం అవసరం లేదు. బెల్లం మొత్తం పూర్తిగా కరిగి ఒక పొంగు వచ్చేంత వరకు మనం బెల్లాన్ని మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు మనం బెల్లం నీళ్ళను మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. మరలా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక 10 వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా తీసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, అటుకుల నుంచి పూర్తిగా వాటర్ పోయి ఈ విధంగా పొడి పొడిగా ఉంటాయి. మీరు ఒకవేళ పల్చటి అటుకులు కనుక తీసుకుంటే కడగకుండా డైరెక్ట్గా ఇలా నేతిలో వేయించుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా స్ట్రైనర్ పెట్టుకొని అటుకుల్లో యాడ్ చేసుకోండి. ఇలా స్ట్రైనర్ పెట్టడం వల్ల దానిలో ఏదైనా నలకలు ఉంటే పోతాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. స్వీట్ రెసిపీ కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపి మనకి ఈ బెల్లం వాటర్లోనే మనకు అటుకులు ఇంకెక్కడన్నా పలుగ్గా ఉన్నా కానీ పూర్తిగా ఉడికిపోతాయండి. ఇది మొత్తం బాగా దగ్గర పడేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా మొత్తం ఒకసారి కలుపుకోండి. చూడండి, మనకి ముందు బెల్లం వాటర్ లాగా కనపడుతూ తేమగా ఎక్కువగా ఉంది కదా, ఇప్పుడు మనకి మొత్తం చిక్కబడిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దీనిలోనికి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే మన అటుకుల ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ప్రసాదం కాబట్టి మీరు కావాలంటే కొంచెం పచ్చకర్పూరమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను యాడ్ చేయలేదండి. అటుకులతోటి చాలా తక్కువ టైంలో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టొచ్చు. లేకపోతే స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మరి ఈ సింపుల్ అటుకుల స్వీట్ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.